చేరిన సందర్భంగా ఈ సభకు అధ్యక్షత వహించిన రామచంద్రారెడ్డి గారు, పాదయాత్రలో గత 8 రోజులుగా ఎర్రటి ఎండను లెక్క చేయకుండా ప్రజా సమస్యలు తెలుసుకోవాలి, రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ జెండాను ఈ గడ్డ మీద ఎగిరేయాలని చెప్పి పాదయాత్ర వేస్తున్నటువంటి మన అధ్యక్షులు బండి సంజయ్ గారు, గౌరవనీయులు భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డికే అరుణ గారు, తమిళనాడు అధ్యక్షులు మలై స్వామి గారు, పెద్దలు జితేందర్ రెడ్డి గారు, ప్రదీప్ గారు, మనోహర్ రెడ్డి గారు, స్వామిగౌడ్ గారు, విఠల్ గారు, వేదిక మీద పెద్దలందరికీ, నడిగడ్డ యువ కిషోరాలకి, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు, మీడియా మిత్రులకు అందరికీ జై తెలంగాణ, జై తెలంగాణ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈ మధ్య ఢిల్లీకి వెళ్ళినా ఇతర ప్రాంతాలకు వెళ్ళినా ఒకటే అడుగుతున్నారు, నీ ఏం హుజురాబాదో కానీ హుజురాబాద్ ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి గారు ఆర్డర్ తప్పిండు, ముఖ్యమంత్రి గారికి మతి తప్పిపోయింది, ఏం మాట్లాడుతున్నాడో ఏం చేస్తున్నాడో అర్థం కాకుండా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే పిచ్చోని చేతిలో రాయున్నట్టుగా ఉందన్నా అని అడుగుతున్నారు. దానికి కారణం ఉంది, దానికి కారణం ఉంది. అక్కడ గెలిచింది వ్యక్తి కాదు, అక్కడ గెలిచింది ధర్మం గెలిచింది, అక్కడ గెలిచింది తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవం గెలిచింది, అక్కడ గెలిచింది భారతీయ జనతా పార్టీ గెలిచింది, అక్కడ గెలిచింది ప్రజలు గెలిచిండు, ప్రజాస్వామ్యం గెలిచింది. ఎందుకు ఇంత ప్రాధాన్యత సంతరించుకున్నది? నాకు తెలిసి 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇన్ని వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించుకున్న డబ్బు ఖర్చు పెట్టబడ్డ ఏకైక ఎన్నిక హుజురాబాద్ ఎన్నిక. దళిత జాతి కోసం ఉద్ధరిస్తానని 2 లక్షల కోట్లైనా ఖర్చు పెడతా అని చెప్పి జమ్మికుంట గడ్డ మీద